Welcome to PENUKONDA TIMES news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం తోట్లపల్లి సచివాలయం నందు ఎయిడ్స్ పై అవగాహన కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ మల్లేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, మండల వ్యాప్తంగా ఎయిడ్స్ పై మరియు దీర్ఘకాలిక రోగాలపై అవగాహన కల్పిస్తూ ఎయిడ్స్ వ్యాధి గురించి అవగాహన కల్పించడమైనది. ఉచితంగా హెచ్ఐవి నిర్ధారణ పరీక్షలు కూడా చేయడమైంది. ఎవరైనా కూడా పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వారి యొక్క పేరును గోప్యంగా ఉంచుతూ సకాలంలో వారికి అందించాల్సినటువంటి మందులను ప్రభుత్వం ద్వారా సరఫరా చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ELW scheme zonal supervisor doctor Darbar, link worker Ramana, mobile ICTC van Kadapa LT Imran Khan, pilot Subbarayudu, Thotlapalli panchayat sarpanch Rayapati Lakshmidevi, MPHA male worker Madhava, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.